ఈ ఈరోజు మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి ముఖ్య ఉద్దేశం మన ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాజకీయ ప్రస్థానం గురించి ఒంగోలు ప్రజలందరికీ వాస్తవాలు తెలియజేయాలని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఎందుకంటే బాలనేని శ్రీనివాసరెడ్డి గారు రాజకీయంగా ఈరోజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వారి బావగారైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఏఐసిసి ఢిల్లీలో ఉన్నటువంటి ఆ రోజు టికెట్ అనౌన్స్ చేసే ముందు వైవి సుబ్బారెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి వార కోప్రదటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి ఇది ఒంగోలు అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిగా కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలని ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ తీర్మానించింది ఆ రోజుల్లో కూడా మరి కాపులు సామాజిక వర్గం ఒంగోలులో ఎక్కువ ఉంది ఆరు వేలు ఏడు వేలు అనేటువంటి మా రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం లేనటువంటి ఆ రోజు మరి వైవి సుబ్బారెడ్డి గారు మీ బావుమర్ది బావని బతకకూడతానట్టు తన బావ బాగుండదని తన రాజకీయ రాజకీయంగా తన బావని మరి ప్రస్థానం సాగాదని వైవి సుబ్బారెడ్డి గారు ఆ రోజు కూడా కాపు సామాజిక వర్గానికి మోసం చేసి ఒంగోలు వాసు అనే పేరు మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారని పేరు కాకుండా ఒంగోలు వాసు అంటే కాపు సామాజిక వర్గం చెప్పి అబద్ధాలు చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు మీకు రాజకీయంగా ప్రస్థానం కలిగించినటువంటి మీ బావగారికే వెన్నుపోటు పొడిచినటువంటి బాలేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు ప్రజలు గమనించాల తర్వాత పోతే వైవి సుబ్బారెడ్డి గారు మీకు రాజకీయ ప్రస్థానం కలిగించుంటే ఒకే ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో వారు ఎంపీగా గెలవడం జరిగింది మీకు అన్ని విధాలుగా మరి మంత్రి అయ్యేదానికి రెండు వేల తొమ్మిదిలో కూడా వైవి సుబ్బారెడ్డి గారే మీకు అవకాశం కల్పించారు అలాంటి మీ సొంత బావమర్దినే మీరు రాజ్యంగా విన్నుబడిపడిచారు మీరు సొంత మనుషులైనా సరే నేను కూడా మీ సామాజిక వర్గం నేను మీ బంధువుని ఈరోజు మమ్మల్ని పార్టీలో ఇరవై ఏడు సంవత్సరాలు నీతో జర్నీ చేస్తుంటే మీరేం చేస్తారు ప్రజలకి మేము ఫోర్ ట్వంటీ మీ దగ్గర ఉంటే మటుకు మంచివాళ్ళవి మేము యువతలకు వస్తే ఫోర్ ట్వంటీ ఎలా చెప్పారండి ఫోర్ ట్వంటీ అంటే ఫోర్ ట్వంటీ పనులు ఎయిట్ ఫార్టీ పనులు సిక్స్టీన్ ఎయిటీ పనులు ఎవరు చేస్తారండి దాని వాస్తవాలు ఈరోజు చెప్తా ప్రజలకు తెలియజేయాలి కాబట్టి ఈరోజు చెప్పడం జరుగుతుంది ముఖ్యంగా పోతే ఒంగోలు ప్రజలు మిమ్మల్ని ఆరుసార్లు గెలిపించారు ఆరుసార్లు గెలిపిస్తే ఆరుసార్లు పోటీ చేసి ఐదు సార్లు గెలిపిస్తే మీరు ఒంగోలు వరగబెట్టింది ఏమీ లేదు అన్నిటిలో కూడా భూ ఆక్రమణలు కానీ నకిలీ స్టాంపులు కానీ మరి గ్రానైట్ మాఫియా కానీ గ్రావులు మాఫియా కానీ ఈరోజు చెప్పుకుంటూ పోతే సర్వశిక్ష అభ్యాస్ వాటికి సంబంధించినటువంటి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో కూడా మీరు పప్పు బెల్లాలు మరి చిక్కీలు అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి దాంట్లో స్కామ్లో నీ బినామీ కమలాపురం ఎక్కడంటే కడప జిల్లాలో ఉండే కమలాపురం ఆ వాస్తవుడు అతను పేరు రఘురెడ్డి రఘురెడ్డిని బినామీ అవునా కాదా ఒంగోలు ప్రజలకి మీరు చెప్పాలా ఎందుకంటే ఇతను మాములుగానే అన్ని పార్టీ వాళ్ళతో సంబంధాలు రఘురెడ్డికి ఉన్నాయి అతను మామూలుగానే గ్యామ్లరు ఇలాంటి అవినీతి అక్రమాలకి పాల్పడుతూ ఈరోజు బాలనీ శ్రీనివాసరెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మంత్రి అయిన దాకా ఆయన ఎవరో కూడా ఈ జిల్లా వాసులు తెలియదు ఆయన రఘురెడ్డి మొత్తం తానేటువంటి ఒంగోలు జరిగే కానీ జిల్లా జరిగే స్కాములు కానీ కాంట్రాక్టుల దగ్గర వసూలు చేసే దగ్గర నుంచి ఈరోజు చాలా డిపార్ట్మెంట్లో పైచేయి సాధించి అక్రమ వసూలుకి అవినీతి సొమ్ముకి నీ బినామీగా అతని జిల్లాలో అందరు ఎమ్మెల్యేలకి తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ప్రకాశం జిల్లా పన్నెండు నియోజకవర్గలకి రవిరెడ్డి అనేవారు రఘురెడ్డి అక్రమ వసూలు చేశారని అందరికీ తెలుసు అలాంటి వ్యక్తులు తీసుకొచ్చి ఈరోజు మీరు ఒంగోలు ప్రజల్ని ఎంత గురి చేశారంటే ఇదన్నీ కూడా ప్రజలకు తెలియాల తర్వాత బలిజేపల్లి భక్త రెడ్డి బలిచేపల్లి బలి భక్త తీసుకొచ్చి మీరేం చేశారు ఒంగోలు పక్కనటువంటి చీమకుర్తి గ్రానైట్ క్వారీల్లో దాదాపు చిన్న పెద్ద ముప్పై రెండు క్వారీలు ఉన్నాయి దాదాపు వాటిలో ఇరవై ఐదు క్వారీలు భక్తవచ్చు రెడ్డి డంపింగ్లు మొత్తం అతను వసూలు చేసి ప్రతి నెలకి ఐదు కోట్ల రూపాయల మేర అక్రమ వసూలుకి పాల్పడింది వాస్తవా కాదా బాలేని గారు చెప్పాలా అలాగా ప్రతి నెల ఐదు అంటే పన్నెండు నెలలకి అరవై కోట్లు ఈ వందల సంవత్సరంలో రెండు వందల యాభై కోట్లు ఈ ఇరవై ఐదు డంపింగ్ క్వారీలోంచి మరి ఎవ్వరికి కూడా చిన్న చిన్న కార్యకర్తలు కూడా ఇవ్వలేదు అంతా బాలనేని జేబులోకి వెళ్ళే విధంగా నీ భక్ నీ బినామీ భక్త పెట్టి వసూలు చేసే మాట వాస్తవా కాదా ప్రజలు తెలియజేయాలి బాలేని గారు మరి రఘురెడ్డి ఇతను ఎలా ఉందంటే ఇతను పైసాచం ఆ రఘురొట్టి ఈ జిల్లా వాడు కాబోటం ఈ జిల్లా చాలామందికి తెలియపోవటం వల్ల మరి అతను గ్రానైట్ క్వారీలు మొత్తం ఓనర్స్ దాదాపు ఆర్య వైశ్య సామాజిక వర్గం సంబంధించిన క్వారీలు దాదాపు పది నుంచి పన్నెండు క్వారీలు ఉన్నాయి వాళ్ళ క్వారీలు మొ మొత్తం కూడా రెన్యూవల్ అయిపోయినటువంటి క్వారీలు కూడా రెన్యూవలు చేపిస్తా అని చెప్పి మీరు అక్రమ దందాలకి దాదాపు ఆ పది పన్నెండు క్వారీల దగ్గర నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు మీరు వసూలు చేసిన మాట వాస్తవం కాదా అలానే ఈ లీజులు అయిపోయిన తర్వాత వాటి సంబంధించిన వాళ్ళు మీరు వసూలు చేసి మరి రెన్యూలు ఇప్పిలేకపోతే మరి పెద్ద